పుత్రకులారా, నా మాటలు శ్రద్ధగా ఆలకించండి. మీరు సర్వసమర్థులు, కండబలం గుండెబలమున్న ధీరులు. యోచించు పథంలోనే మార్పు ఉన్నది గాని మీకు యోచన బలము లేదని కాదు. కాలమును వ్యర్థము చేయబోకుడు. వెలలేనిది తిరిగి రానిది కాలమొక్కటే. కాలమును సద్వినియోగపరచుకున్న ఎడల అది మనకు గౌరవాన్ని కలగజేయును. కాలమును దుర్వినియోగము చేయ ఎడల జీవన పరుగు పందెంలో పూర్తిగా వెనుకడుగు వేయుదుము. విద్య అన్నది సర్వార్థ సాధకమైనది. విద్యను నమ్ముకొని కరతలామలకము చేసుకున్న ఎడల జీవితంలో లోటు ఇసుమంతైనా ఉండదు. విద్య అన్న రెండు దళసరి అట్టల మధ్యన ఉన్న కొన్ని కాగితపు ముక్కలు కాదు. విద్య ఒక విస్తృతమైనది. అడుగడుగునా అణువణువునా మనకు తారసపడుతూనే ఉండును. కావున ఈ వేసవియందు కాలమును దుర్వినియోగం చేయక వాహనములు బాగు చేయుటయో, చరవాణిని బాగు చేయుటయో, పలువురకు ఉపయోగపడు నూతన విద్యలు నేర్చుకొనుటయో, గానమును అభ్యసించుటయో, నాట్యంతో రంజింపజేయుటయో, చిత్రలేఖనమును నేర్చుకొనుటయో చేయుము. తల్లిదండ్రుల వృత్తులలో చేదోడు వాదోడుగా నుండుము. సహాయ సహకారములు అందించుము. అప్పుడప్పుడైనాను వారితో ముచ్చటించుము. పెద్దలను వృద్ధులను గౌరవించుము. వారి అనుభవాల సారమును తెలుసుకొనుము. జీవన విధానమును సరిచేయి మిత్రులతో కొలది కాలం ముచ్చటించుము. వ్యర్థ స్నేహములను సమూహం గావించుకొని అనవసరముగా భ్రమించిన ఎడల ఫలము శూన్యమే గాని అభ్యుదయము కాబోదు. విశృంఖలంగా చరవాణిని ఉపయోగించడం అతపాతాళానికి పడిపోవడానికే గాని బాగుపడుట కాదు. అవసరానికి వాడుకొనే వస్తువులను అనవసరంగా వాడుకొనిన ఎడల నష్టమే వాటిల్లును. దీనికి దూరదర్శనమేమియో తక్కువ కాదు. ప్రపంచ విషయములు తెలుసుకొనుటకు కొంతలో కొంత మానసిక విశ్రాంతిని పొందుటకు మాత్రమే ఉపయోగించవలెను. నిరంతరం దానిపై ఆధారపడి ఉండటం మంచిది కాదు. రాత్రివేళ ఒక్కసారి కూర్చొని ఉదయం నుంచి చేసిన పనులను తలుచుకొని ఏవి ఉపయుక్తమైనవో ఏవి వ్యర్థములైనవో యోచించుకొని మరునాడు అలా జరగకుండా చూసుకోవడం ప్రణాళిక అనిపించుకుంటుంది. ఎవరో మార్చిన దానికంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడం, విమర్శించుకోవడం, సక్రమమైన దాన్ని ఎంచుకోవడం మీకు అన్ని రకాల శ్రేయస్కరం. ఉన్నతంగా జీవించండి, దేశాభ్యున్నతికి పాటుపడండి.